వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ అతి తక్కువ సమయంలో రాత్రి అనుకున్నాం. Gundupalem లో మరి ఒక ఆయన అడిగితే ఆయన తప్పించుకున్నారు. అందుకని Gundupalem మరి పెద్దలందరూ కూడా బసయ్య గారు గారు కానీ, అలాగే మన నరసింహారావు గారు కానీ, వేణు గారు, అలాగే చిన్ని గారు, గ్రామ పెద్దలందరూ కూడా మరి వెంటనే ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి పెద్దలు జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అదేవిధంగా పెద్దలు గురుపాటి గోపిచంద్ గారు, అలాగే గోపి సత్యనారాయణ గారు, అలాగే మన నారాయణ గారు, అదేవిధంగా కుంచే దుర్గాప్రసాద్ నాని గారు, ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించిన మండల పార్టీ అధ్యక్షులు మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు గారు, పెద్దలందరికీ సోమశేఖర్ గారికి అందరికి కూడా పెద్ద పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు శుభదినం. మనం మొన్న పంతొమ్మిదో తారీఖున అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రెండో విడత రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అకౌంట్లో డబ్బులు పడటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్ని గ్రామాల్లో కూడా రైతాంగాన్ని చైతన్యపరిచి రైతులు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల మీద వ్యవసాయ శాఖ అలాగే మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి అగ్రికల్చర్ ఆఫీసర్ పద్మావతి గారు అలాగే వాళ్ళ టీం అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని అందరినీ కూడా చైతన్యం చేసి ఈరోజు మనం ముగింపుగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఇక్కడ రైతాంగం అందరినీ కూడా పిలిచి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే, వ్యవసాయాన్ని లాభసాటిగా చేయటానికి ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలో అందరూ కూడా ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా మనం అవగాహన చేసుకుని అధ్యయనం చేసుకుని భవిష్యత్ కార్యాచరణతో ముందుకెళ్ళాలనేది ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం. దానికోసం మనకి ఒక ఐదు అంశాలను మనం తీసుకోమంటం జరిగింది. ప్రతి ఏదైనా సరే వ్యవసాయానికి నీటిపారుదల శాఖ అనేది చాలా అతి ముఖ్యమైనది. నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి ఇబ్బందులు, మనం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు, గతం చూసాం ఐదు సంవత్సరాలు ఒక చారెడు మట్టి కూడా తీయలే కాలువలో. తీసారా? చెప్పాలి గట్టిగా, తీసారా లేదా? చెత్త కూడా తీయలే. ఇవాళ మనం వచ్చిన వెంటనే కొంతవరకు చేయగలిగాం. ఇంకా మిగతా ఏదన్నా కూడా మెయింటెనెన్స్ వర్క్స్ ఉన్నాయి. మెయింటెనెన్స్ వర్క్స్ కూడా ఇప్పుడు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఇరిగేషన్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇరిగేషన్ సంబంధించిన ఎవరు రాలేదా? మనం వాళ్ళని కూడా కూర్చోబెట్టుకుని వ్యవసాయాలతో అధికారులతో మన ఎవరైతే రైతులతో కూర్చుని దాని మీద కూడా మనం చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వ్యవసాయానికి మూలాధారం నీరు. ఆ నీరు పారుదలకు సంబంధించి ఇక్కడ నీటి సంఘాలు ఉన్నారు నాయకులు, వాళ్ళు నన్ను అడుగుతారు తప్ప వాళ్ళని అడగరు, ఏమంటే అది లేవు ఇది లేవని. మీ బాధ్యత అది, మాకు సంబంధం లేదు. నీటి పారుదల ఇప్పుడు సంఘాలు వేసింది ముఖ్యమంత్రి గారు, అన్నిటికన్నా కూడా మొట్టమొదటి సంఘాలు వేసింది నీటి నీటి సంఘాలను వేశారు.